శాఖ ఒక ఎమ్మెల్యేగా నూతనంగా ఎన్నికైన తర్వాత శాకంబరి ఉత్సవాలు ప్రారంభోత్సవానికి, ముగింపు కార్యక్రమానికి రావటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. మరి కరువు కాటకాలు వచ్చినప్పుడు శాకంబరి ఉత్సవాలు వెనకట చరిత్రలో చెప్తున్నటువంటి ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ చేసి పూజలు చేస్తే మరి ఆ కరువు అనేది నివారించటం, స్త్రీని ఒక స్త్రీగా చూడటం, మహంకాళి మాత తిరిగా చూడటం, ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి వెనకట చరిత్ర చెప్తున్నారు. ఇవాళ మనం ఆ కార్యక్రమాలు నిర్వహించడం వలన గత 2-3 రోజులకెళ్ళి వర్షాలు పడటం కూడా శుభసూచకంగా భావిస్తూ మరి జిల్లా, రాష్ట్రం, దేశవ్యాప్తంగా ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది.
భద్రకాళీ శరణం మమ. శాకాంబరీం స్తువన్ ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమస్తుతే శీఘ్రమన్న పానామృతం. దేవీ మహత్యములో చెప్పినట్టు శాకాంబరి ఆకుకూరలు, కూరగాయలను, ఫలములను కంఠాభరణములుగా ధరించిన జగన్మాత శాక్తీయ రూపంలో శాకాంబరిగా దర్శనమిస్తుంది. ఆ అమ్మవారిని దర్శించడం ద్వారా, పూజించడం ద్వారా, ధ్యానించడం ద్వారా మనకు అన్నపానముల కొరత మనతో పాటు ఈ లోకానికి కూడా లేకుండా అమ్మవారు సస్యశ్యామలముగా సస్య రక్షణ చేస్తుంది. కాబట్టి అమ్మవారిని ఆషాఢ పౌర్ణమి నాడు, ఎందుకంటే గురుమండల రూపిణి, ఆమెనే గురువు, ఆమెనే జగన్మాత, జగత్తునంతా ఆవిర్భవి ఆమె సంతానమే మనము కనుక ఆమె గురువు, ఆమె తల్లి, తండ్రి, దైవము. కాబట్టి అమ్మవారిని Eenadu పూజిస్తే మనకు గురువు అనుగ్రహం ఉంటే ఎట్లా విద్యా సంప్రాప్తమవుతుందో, శాకాంబరిగా అమ్మవారిని దర్శించడం ద్వారా కూడా అక్షయముగా మనకు ఫలములు కానీ, ఆకుకూరలు కానీ, ఈ పానములు అంటే జలములు కూడా మనకు సమృద్ధిగా లభిస్తుంది. కాబట్టి అమ్మవారిని శాకాంబరిగానే ఆషాఢంలో పూజిస్తాము. బోనము అంటారు. అమ్మవారికి వండిన పంటను నివేదన పెట్టి దాన్ని మనం బోనం అంటాం, భోజనంగా చేస్తారు.